క్యాబినెట్లో రగడ, పవర్ ప్లాంట్ ప్రతిపాదనపై మంత్రులు ఫైర్. పీపీటీ ఇచ్చిన బ్యూరోక్రాట్లపై ఆగ్రహం. బొగ్గులేని చోట ప్లాంట్ కట్టడం సాధ్యమా? యాదాద్రిలో బీఆర్ఎస్ కట్టిన ప్లాంట్ మీద మనమే విచారణ చేసి మళ్ళీ అలాంటిదే కడదామా? గ్యారంటీలకే నిధులు లేకుంటే కొత్త భారం ఎందుకు? నిలదీసిన మంత్రులు. గరం గరంగా క్యాబినెట్ అభివృద్ధి చెందిన సిటీల్లో అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ ఎలా సాధ్యమవుతుందంటూ అభ్యంతరం ప్రతిపాదనలపై సీఎం, డిప్యూటీ సీఎం మిగిలిన మంత్రులు నుంచి తీవ్ర వ్యతిరేకత. మీ కేబుల్ అండర్ గ్రౌండ్ కేబుల్ సలగుండా మీరు చేయబట్టి నెల రోజులు మాకు ఇబ్బంది అయింది. కేబుల్ కనెక్షన్స్ కట్ చేసిర్రు, ఇంటర్నెట్ కేబుల్ వైర్స్ కనెక్ట్ చేసిండ్రు. మీ Revanth Reddy తమ్ముడు బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఇవన్నీ జరిగినాయి. యాక్చువల్గా అందరు ఏమనుకుంటున్నారు, అక్కడ కేబుల్ వైర్ తట్టుకొని ఇబ్బంది అయింది రామంతపూర్లా, ఓకే కృష్ణాష్టమి రోజు, అందుకే మేము ఇట్లా చేసినాం అనుకుంటారు. కానీ కాదు, పైసలు ఇమ్మని బ్లాక్మెయిల్ చేసిండు దొర, షేర్ ఇమ్మని బ్లాక్మెయిల్ చేసిండు ఇంటర్నెట్ ఆపరేటర్స్ని. మేము ససేమిరా అయ్యం పో అంటే దీన్ని అడ్డు పెట్టుకొని కేబుల్ కట్ చేసుకుంటూ పోయిండు. ఏమైంది? ఇంటర్నెట్ ప్రాబ్లం వచ్చింది. YouTube channels, social media, internet మీద ఆధారపడి పనిచేసే కంపెనీలు అన్నీ కూడా కేవలం వీళ్ళ స్వార్థాల కోసం బలైనవి. మళ్ళీ అండర్ గ్రౌండ్ కేబుల్స్ అట, అండర్ గ్రౌండ్ కేబుల్స్. ముందు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎట్లా ఏడిచిందో దాని సంగతి చూడండి, తర్వాత అండర్ గ్రౌండ్ కేబుల్స్ గురించి మీరు ఆలోచిద్దురు. కానీ